నందిని వెన్నెలను చంపేస్తానని బెదిరిస్తూ వైష్ణవికి కాల్ చేస్తుంది. ఇక వైష్ణవి అయితే పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది. ఇక పరిగెత్తుకుంటూ వచ్చి అత్త ఇదిగో అత్త ఫోన్ ఇదిగో నువ్వు తీసుకో, వెన్నెలని ఏం చేయకత్తా అని చెప్పి అంటుంది. అది వినగానే నందిని అయితే చాలా సంతోషిస్తుంది. ఇక నందిని వెన్నెలని అక్కడ వదిలేసి ఆ ఆ ఫోన్ తీసుకోవడానికి వస్తుంది. ఇంతలో వరలక్ష్మి అయితే వీళ్ళు ఎక్కడ ఉన్నారా అని చెప్పి నెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఇక వైష్ణవి అయితే నందినికి ఆ ఫోన్ ఇస్తూ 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 తన చేతిని అయితే ఇలా పక్కకు నెట్టేస్తుంది. దాంతో నందిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇది ఇలా చేస్తుంది అని చెప్పి అలా వాళ్ళిద్దరూ కూడా కొట్లాడుకుంటూ ఉంటారు. అలా కొట్లాడుతూ ఉండగా ఇంతలో నందిని చే చేతికైతే ఆ ఫోన్ అందదు. అందకపోయేసరికి నందిని అయితే వైష్ణవిని ఒక్కసారిగా ఇలా వెనక్కి నెట్టేస్తుంది. వెనక్కి నెట్టేయగానే వైష్ణవి అయితే ఒక్కసారిగా కాలు తన్నుకొని అక్కడి నుండి కింద పడిపోతుంది. పడిపోగానే వైష్ణవి కింద పడిపోగానే వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వైషు అంటూ పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తుంది. ఇక వైష్ణవిని కిందకు తోసేసి నందిని అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి నందిని నందిని అక్కడి నుండి వెళ్ళిపోవడం చూసి వెన్నెల ఒక్కసారిగా షాక్ అయ్యి వైషు అంటూ పరిగెత్తుకుంటూ వైష్ణవి దగ్గరకు వెళ్తుంది. ఇక వైష్ణవి అక్కడే అలా రాళ్ళల్లో పడిపోయి ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.